మహనీయుల సమక్షాన వాసనలు అణుగుతాయి. మహర్షుల సన్నిధిలో, మహాత్ముల సన్నిధిలో మనకంటే ఎవాల్వ్డ్ సోల్స్, అడ్వాన్స్డ్ సోల్స్ అంటే మనకంటే చైతన్య స్థాయి ఎక్కువ ఉన్న వాళ్ళ సమక్షంలో మనకున్న ఆవేశాలు, ఉద్రేకాలు అణుగుతాయి, వాసనలు అణుగుతాయి, తలంపుల యొక్క వేగం అణుగుతాయి. సరే, మీరు సొంతంగా చేసుకునే సాధన సరే సరే, సాధన అంటే ఏం లేదు, ప్రయత్నం. మీరందరూ సాధన రత్నాల కింద ఉండాలి. మీరందరూ రత్నాలు. రత్నాలంటే సాధనలో రత్నాల కింద ఉండాలి. సాధనలో రత్నాల కింద ఉండాలంటే కాలం పాడు చేసుకోకూడదు. ఇప్పటికే చాలా టైం అయిపోయింది మనకి. మనలో చాలా మందికి జీవితంలో మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటి వెళ్ళిపోయింది. మనం అందరూ రెండు గంటలు మూడు గంటల టైంలో ఉన్నాం. ఆరింటికి అస్తమిస్తుంది, సూర్యుడు అస్తమిస్తాడు. ఇంకా కాలాన్ని పాడు చేసుకోకూడదు. టైం మేనేజ్మెంట్ మనకు తెలియటం లేదు. టైంని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసుకోవాలి. ఇక వంట ఈ టైంలో చేసుకుంటున్నాం, లేకపోతే భగవద్గీత అధ్యయనం ఈ టైంలో చేసుకుంటాం, తర్వాత సాధన ఈ టైంలో చేసు, అధ్యయనం ఈ టైము, సాధన ఈ టైము, వంట ఇంటికాడ పని ఉంటే ఈ టైము, అలా టైంని మేనేజ్ చేసుకోవాలి. మీరు డబ్బుని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు? ఇదేమో ఇంటి ఖర్చుకి డబ్బు సరిపోతుంది, ఈ పది రూపాయలు మిగిలితే బ్యాంకులో వేసుకుందాం అని మీరు డబ్బును మేనేజ్ చేసుకుంటున్నారు. మీ డబ్బును మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటున్నారు. అలాగే టైంను కూడా మేనేజ్ చేయటం నేర్చుకోవాలి. భగవంతుడు గీతను ఏం చెప్పాడంటే డబ్బు కంటే టైం విలువైందని చెప్పాడు. ఆ టైం మేనేజ్మెంట్ సరిగ్గా తెలియకపోతే మనం సాధన చేయలేం. సాధన ఎవరు చేస్తారంటే ఆ టైం మేనేజ్మెంట్ బాగా తెలుసున్న వాళ్ళే బాగా సాధన చేయగలరు. మీరు ఎవరైనా ధనవంతులు ఉన్నారనుకోండి, ధనవంతులు ఉన్నారని అవసరాలు పెంచుకోకూడదు. మన బట్ట విషయంలో కానీ, పొట్ట విషయంలో కానీ, ఇంటి నీడ విషయంలో కానీ తగు మాత్రంగా ఉండాలి. కానీ ధనం ఉందని అతిగా ఉండకూడదు. అంటే అవసరాలు పెరిగితే కొన్ని ఇబ్బందులు వస్తాయి. మన అవసరాలు పెంచేసుకుంటాం అనుకోండి, ఆధ్యాత్మిక ఆనందానికి దూరం అయిపోతాం. అంచేత మనకి ఎవరైతే సాధన బాగా చేస్తున్నారో, ఎవరైతే ఆధ్యాత్మికంగా పురోగతి పొందుతున్నారో వాళ్ళకి విషయానందానికి దూరం అవుతారో, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతారు. అంచేత మీకు ధనం ఉంటే ఉండొచ్చు, మంచిది. అవసరాలు పెంచుకోకుండా, అవసరాలు తగుమాత్రంగా ఉండాలి. ధనం ఒకసారి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది. అంచేత అది ఓ పక్కన పెట్టి దాన్ని ఎంతవరకు మీరు ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుంటే, ఎంతవరకు మినిమంగా దాన్ని ఉపయోగించుకుంటూ డబ్బుందని అవసరాలు పెంచుకోకూడదు. డబ్బుందని అవసరాలు పెంచుకుంటాం అనుకోండి, మళ్ళీ మనకు డబ్బు తగ్గిపోతే మళ్ళీ అవసరాలు మన అవసరాలు మనల్ని పీడిస్తాయి. మళ్ళీ ఉన్న భక్తి అలా ఊడిపోతుంది.
ఇది భక్తి అంటే ఏంటి? మనస్సుతోటి భగవంతుడితో కలిసి ఉండటం భక్తి. మన దేహం ఎక్కడ ఉందన్నది కాదు, మనం మనస్సుతోటి భగవంతుడితో కలిసి ఉండాలి. భగవంతుడితో ఎవరైతే మనసుతోటి కలిసి ఉంటున్నారో, ఈశ్వరుడితో ఎవరైతే మనసుతోటి కలిసి ఉంటున్నారో వాళ్ళు భక్తులు. వాళ్ళు ఏ గ్రామంలో ఉన్నా సరే మానసిక అనుబంధం ఉండాలి, అది భక్తి.